హాయ్ అండి, welcome to Thankyou siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మండే వ్లాగ్ అనమాట. అక్క వాళ్ళు అయితే ఉన్నారు కదా, అందుకని వాళ్ళ కోసం మార్నింగే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంటి పక్కనే పిండి అమ్ముతారనమాట. వాళ్ళ దగ్గర నుంచి దోశల పిండి అయితే తీసుకొచ్చాను. చట్నీ వచ్చేసి వేరుశనగ చట్నీ చేస్తున్నాను అనమాట. చేసాను ఆల్రెడీ. ఇక్కడ చూడండి చట్నీ ఎలా వెలిగిపోయిందంటే స్పూన్ దాంట్లో పెట్టాను అనమాట. దోశ మాడిపోతుందని హడావుడిగా ఫాస్ట్గా ఇలా చెయ్యి అనేసరికి చెయ్యి తగిలేసి చట్నీ అయితే వెలిగిపోయింది. ఇంక వీళ్ళు ఏం చేశారంటే మార్నింగ్ నుంచి మొదలు పెట్టారు, మేము వెళ్ళిపోతాము మాకు పని ఉంది చెప్పాను కదా, వీళ్ళు ఇల్లు అక్కడ కొత్తది కట్టుకుంటున్నారని. సో ఇసుక అది వస్తుంది, లోడ్ అది దింపాలని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఫేస్ చూడండి ఎలా మూసుకుంటుందో. నేను వీడియో తీస్తానని చెప్తే వద్దు నా ఫేస్ పెట్టకు అని చెప్పేసి మూసుకు మూసేసుకుంది అనమాట ఫేస్ అంతాని. ఇంక ఇలా అయితే వీళ్ళు వెళ్ళిపోయారు, టిఫిన్ చేసి అయితే వెళ్ళారనమాట. అక్క వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా లోపలికి అయితే వచ్చేసి ఇంకా వంట పని అయితే తొందరగా చేసేస్తాను. నేను నైట్ అనుకున్నాను అనమాట, సండే నైట్ ఏమనంటే మండే ఎలాగో ఖాళీయే కదా, ఆ రోజంతా ఇంకా ఏం వర్క్స్ లేవన్నమాట, ఇంక ఇంట్లోనే ఉండడం, ఇంట్లో ఏముంటాంలే ఇంక బయట పనులు ఏమైనా ఉన్నాయా అని ఆలోచించుకుంటూ ఉంటే నాకు ఒక రెండు పనులు గుర్తొచ్చాయి అనమాట. ఒకటేమో బ్యాంక్ పని, ఇంకొకటేమో పోస్ట్ ఆఫీస్ పని. అక్కికి సుకన్య పథకం కడదామని ఆల్రెడీ నేను చాలాసార్లు వీడియో చెప్పాను కదా, సో మనీ అయితే వేసేద్దాము, డిపాజిట్ చేసేద్దామని అనుకున్నాను. లాస్ట్ మంత్ కూడా వేయలేదు, కుదరలేదు అనమాట. అసలు యాక్చువల్గా ఫైవ్ లోపు వేసేయాలి కానీ కుదరలేదు. ఇంకా అందుకని ఇంకా ఈ రోజు ఖాళీయే కదా అని చెప్పేసి ఇంకా అక్కాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా గబగబా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా మేము బయటకు వచ్చాం అనమాట. ఇంకా తర్వాత ఈ పోస్ట్ ఆఫీస్ పని అయిపోయింది. సోమవారం కాబట్టి కొంచెం రష్గా ఉందన్నమాట, లేకపోతే చాలా ఖాళీగా ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా డిపాజిట్ తొందరగా అయిపోయేది. ఈరోజు అయితే కొంచెం లైన్లో నిలబడ్డాము. లైన్లో నిలబడిన తర్వాత డిపాజిట్ చేసేసాం సుకన్య పథకంలో. తర్వాత ఇంకే కొత్త కొత్త పథకాలు అయితే పెట్టారంట, అవన్నీ అక్కడ పేస్ట్ చేశారు, అవన్నీ చదివాను కానీ అంతగా ఏంటో బుర్రకు ఎక్కలేదు. ఇంకా అంత అక్కడి నుంచి మళ్ళీ ఏం చేసామంటే బ్యాంక్ వెళ్ళామన్నమాట. సిండికేట్ బ్యాంక్ వెళ్ళాం. అక్కడ ఒక పెద్ద పని ఉంది. అదేంటంటే మొన్న మా ఇంట్లో రెండు గదులు, లాస్ట్ రెండు గదులు ఉన్నాయి కదా, అవి మొన్న దులిపి క్లీన్ చేసినప్పుడు ఎలాగ మిస్ అయిందో తెలియదు కానీ నా సాలరీ అకౌంట్ బుక్ ఉంటుంది కదా, అది మిస్ అయిందనమాట. అసలు కనిపించట్లేదు. ఏటీఎం కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. మళ్ళీ దానికి తగ్గట్టు నా పాత నెంబరు మొన్న పోయిందని చెప్పాను కదా, వేరే వాళ్ళ ప్రూఫ్స్ ఉండడం వల్ల అది పనిచేయట్లేదని చెప్పాను కదా. ఇప్పుడు ఎలా ఉందంటే ఫోన్పే పాత నెంబర్తో ఇన్స్టాల్ చేశాను అనమాట. దాంట్లోనేమో బ్యాలెన్స్ చూపిస్తుంది కానీ ఇంక వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడానికి కానీ తీయడానికి ఉండట్లేదు. పోనీ బ్యాంక్కి వెళ్ళి డైరెక్ట్గా విత్డ్రా చేసుకుందామంటేనేమో బ్యాంక్ బుక్ కనిపించట్లేదు. పోనీ ఏటీఎంలో తీసుకుందామా అంటే ఏటీఎం పిన్ మర్చిపోయాను. చూడండి ఎంత తలకాయ నొప్పో. ఈ ఫోన్పే వచ్చిన దగ్గర నుంచి నేను ఏటీఎం యూజ్ చేయడం మానేశాను అనమాట. ఇంకా ఆ పిన్ మర్చిపోయాను. పోనీ డైరెక్ట్గా తీసుకుందామంటే ఏమో బుక్ లేదు. ఫోన్పే ఏమో పాత నెంబర్ ఉండడం వల్ల అది పని చేయట్లేదు. ఇంకా ఇలా కాదని చెప్పేసి డూప్లికేట్ బుక్ అప్లై చేద్దామని చెప్పేసి మేమైతే సిండికేట్ బ్యాంక్కి వెళ్ళామన్నమాట. ఏంటో కానీ ఈరోజు పనులు ఇలా వెళ్ళగానే ప్రతి పని చక్కగా టకటకటకమని అయిపోయాయి. ఈ బ్యాంక్ పని కూడా నాకు ఎంత ఫాస్ట్గా అయిందో. మళ్ళీ రెండో బుక్ కనిపిస్తుంది కదా, అదేంటంటే మొన్న మా స్కూల్కి కెనరా బ్యాంక్ వాళ్ళు వచ్చారనమాట. వచ్చి జీరో అకౌంట్స్ ఓపెన్ చేసుకోండి, జీరో అకౌంట్స్లో ఏంటంటే ఇంకే ఛార్జ్ ఉండదు. నార్మల్గా సేవింగ్ అకౌంట్లో కనుక సాలరీస్ అది పడితే మీకు కటింగ్లు అది అవుతాయి కదా, మనకి ఛార్జెస్ పడతాయి కదా. ఇంక జీరో అకౌంట్లో ఇంకా అలా ఏముండదు, మంత్లీ మంత్లీ మీ శాలరీ క్రెడిట్ అవ్వాలంతే దాంట్లో అని చెప్పేసి అన్నారు. సరే బాగానే ఉంది కదా, జీరో ఛార్జెస్ అంటున్నారు కదా అని చెప్పేసి అందరూ ఓపెన్ చేయించుకున్నాం అనమాట. మేము టీచర్స్ అందరం కూడా ఓపెన్ చేయించుకున్నాం. ఇంకెలాగా అదే బ్యాంక్ కదా వెళ్ళాం కదా అని చెప్పేసి బుక్ అయితే ఇవ్వండి అని చెప్పేసి అడిగాను. అడిగితే అక్కడ ఒక సార్ ఉన్నారనమాట. అంటే మాకు స్కూల్ దగ్గరికి వచ్చినప్పుడు అతనితో మాట్లాడాము. అక్కడే నేను నా నెంబర్ ఇలా పాత నెంబర్ పోయిందండి, కొత్త నెంబర్ యాడ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తే అప్పుడే చేసేసారనమాట. సో ఇంక అందుకనే ఇప్పుడు సేవింగ్ అకౌంట్ తర్వాత జీరో అకౌంట్ బుక్ రెండు అయితే తీసేసుకున్నాను. ఫొటోస్ అంటించి స్టాంప్ వేసి సైన్ పెట్టించుకోవాలని అన్నారు. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ కాబోలండి, ఫైవ్ మినిట్స్ కాదు ఒక టెన్ మినిట్స్ అలా లైన్లో నుంచి ఉంటే వాళ్ళు ఏమన్నారంటే ఆధార్ కార్డు కావాలి మీకు కాపీ కావాలంటే అని అన్నారు. సరే అని చెప్పేసి ఆధార్ కార్డు జిరాక్స్ పెడితే అవి చూసి ఒక ఫామ్ ఇచ్చారు. ఆ ఫామ్ ఫిల్ చేసి ఇచ్చేస్తే డూప్లికేట్ పాస్బుక్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఆ బుక్ జీరో అకౌంట్ బుక్ రెండు పట్టుకుని ఇంక ఇది ఇంటికి వచ్చాము. మీకు టీవీ కొన్నామని చెప్పాను కదా, ఇది ఎప్పుడు తీసుకున్నామంటే సాటర్డే నైట్ అనుకుంటా. సాటర్డే నైట్ వెళ్ళి తీసుకున్నాము. ఆ రోజైతే మొత్తం మండపేటలో ఉన్న షోరూమ్స్ అన్నీ తిరిగేసాం. అంటే మేము కనుక్కుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టీవీ బాగుంటుంది అంటున్నారు. ఒకళ్ళు ఏమో తీసుకునేది ఏదో బ్రాండెడ్ తీసుకుంటే బాగుంటుంది కదా, ఎల్జీ కానీ సోనీ కానీ తీసుకోండి అని అన్నారు. ఇంకొకళ్ళు ఏమో ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా ఎంఐ, అది బాగుంది అని చెప్పేసి అన్నారు. ఇంకొంతమంది ఏమో మీకు చీప్ అండ్ బెస్ట్లో కావాలి అంటే హయ్యర్ అది ప్రిఫర్ చేయండి అని చెప్పేసి అన్నారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సజెషన్ అయితే ఇచ్చారనమాట తెలిసిన వాళ్ళని అడిగితే. ఇంక మేము ఏం చేసామంటే షాప్కి వెళ్ళి ఒక్కొక్క షాప్కి వెళ్ళి మొత్తం అన్నీ కనుక్కున్నాం అనమాట. అయితే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క టీవీ ఒక్కొక్క రేట్ చెప్తున్నారు. ఒకళ్ళు ఏమో థర్టీ అంటే ఒకళ్ళు థర్టీ త్రీ, ఒకళ్ళు ట్వంటీ ఎయిట్ థౌసండ్ అంటే ఇంకొకళ్ళు అదే టీవీ మళ్ళీ ఇంకో చోట థర్టీ అలా చెప్తున్నారు అనమాట. ఇంకా మేము ఏం చేసాం, ఈయన అన్నారు ఈ ఎంఐ తీసుకుందాము, ఎంఐ బాగుంది అంటున్నారు చాలామంది అన్నారు. సరే అని చెప్పేసి ఎంఐ అసలు డిస్ప్లే చూడాలి కదా, అసలు ఎలా వస్తుంది క్వాలిటీ ఎలా ఉందో చూడాలి కదా అని చెప్పేసి ప్రతి షోరూంలోకి ఎంఐ టీవీల గురించి అడిగామన్నమాట. అయితే ఏ షాప్లో అడిగినా ఎంఐ టీవీలు అయితే ఉన్నాయి కానీ మేమైతే డిస్ప్లే అయితే పెట్టట్లేదండి, డిస్ప్లే చూపించము అని చెప్పేసి అన్నారు. అదేంటంటే మరి షోయింగ్ లేకపోతే అసలు క్వాలిటీ ఎలా ఉంటుంది, హెచ్డీనా ఫోర్ కే ఎలా వస్తుంది, ఫుల్ హెచ్డీ ఎలా వస్తుంది చూసుకోవాలి కదా అంటే, ఏమోనండి మరి కంపెనీ అలా ఇవ్వలేదు, మీకు కావాలంటే ఇస్తాము అని చెప్పేసి అన్నారు. సరే చూద్దామా చూద్దామా అని అనుకున్నాము. కానీ చూడకుండా తీసుకోవడం కరెక్ట్ కాదు కదా. పోనీ మన సర్వీస్ సెంటర్లు ఉంటాయి కదా, అదే ఏమైనా మనకి రిపేర్లు ఏమైనా వస్తే మళ్ళీ తిరిగి వాళ్ళు వచ్చి మనకి చేస్తారు కదా. పోనీ అవన్నీ పోనీ లోకల్లో ఉన్నాయా అని అంటే అవి కూడా లేవంట, అవి కూడా ఇవ్వరంట. ఇంకా అలా అయితే కష్టం కదా మరి, తీసుకుంటాము ఒకవేళ ఏమైనా రిపేర్లు వచ్చాయనుకోండి సర్వీస్ సెంటర్ లేకపోతే కష్టం కదా. అదేంటండి అంటే ఏమోనండి అలాగే తీసుకొచ్చింది కంపెనీ, మేము ఏం చేస్తాం, నచ్చితే తీసుకోవడమే లేకపోతే లేదని అని అంటున్నారనమాట. ఇంకా అంతే, ఇంకా అక్కడికి ఏం చేసామంటే ఇంక ఎంఐ క్యాన్సిల్ చేసేసాము, ఇంక ఎంఐ వద్దనుకున్నాం అనమాట. ఇంకా తర్వాత ఎల్జీ కంపెనీ తీసుకుందాము, చిన్నదైనా కంపెనీ తీసుకుందామని నేను అంటున్నాను. అంటే పెద్ద పెద్ద భారీ ఆకారాల్లో ఉండే టీవీలు ఎందుకు, చిన్నదైనా పర్వాలేదు బ్రాండెడ్లో తీసుకుందామని నేను అంటున్నాను. నేనేమంటున్నారంటే ఆదర్శ్ ఆ పక్కింట్లో కాదు ఇంటికి వెళ్ళినప్పుడు పెద్ద టీవీలు ఉన్నాయనుకో, డాడీ మనకు పెద్ద టీవీ లేదని ఫీల్ అవుతాడు, ఎందుకులే తీసుకునేది ఇంకా ఒకసారే కదా తీసుకుంటాము, కాస్త పెద్దది తీసుకుందాము అని ఈయన. సరే నీ ఇష్టం, నీకు ఏది నచ్చితే అది తీసుకో అని చెప్పేసి ఇంకా మొత్తం వెళ్ళిన షాప్కే వెళ్ళి తిరిగిన షాప్కే తిరిగి అలా అలా తిరిగితే అంటే కాస్ట్ చాలా డిఫరెన్స్ చూపిస్తున్నాయి అనమాట. మేము షోరూంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ కాస్ట్లు ఆ మోడల్ని బట్టి మళ్ళీ మేము నెట్లో సెర్చ్ చేసాము. సెర్చ్ చేస్తే ఒక్కొక్కటేమో కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కటేమో కాస్ట్ తక్కువ ఉంటుంది. ఇలా నెట్లో కాస్ట్ తక్కువ ఉందండి అంటే అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఆఫ్లైన్లో అయితే అలాగే ఉంటుందండి, మీకు ఆన్లైన్లో అలాగే వస్తుంది. ఆన్లైన్లో ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ఒక టీవీ బుక్ చేసుకున్నారనుకో, వాళ్ళకి ఏదైనా నచ్చక రిటర్న్ పెట్టేశారనుకో, ఆ రిటర్న్ వెళ్ళిన టీవీలన్నీ ఏమవుతాయి, ఏమవ్వవు కదా, అవే మళ్ళీ రేటు తగ్గించేసి మీకు తిరిగి ఇచ్చేస్తారు అంతే, అది మీకు ఆ విషయం మీకు తెలియదని వాళ్ళు అంటున్నారు షాప్లో వాళ్ళు అనమాట. ఇలా వీటి గురించి చాలాసేపు డిస్కషన్ అయిన తర్వాత వీళ్ళ ఫ్రెండ్ ఇంకొకళ్ళు ఉన్నారనమాట, వాళ్ళు కూడా టీవీ తీసుకుంటానని చెప్పేసి అన్నారు. ఇద్దరు అయితే ఒకటే తీసుకుందాము అని చెప్పేసి అని అనుకుని ఇంకా మండపేటలోనే ఇంకొక షోరూమ్ ఉందనమాట లోపలికి, అక్కడికి వెళితే వెళ్ళామన్నమాట. అక్కడ ఏంటంటే ఇది చూపించారు, హయ్యర్ హయ్యర్ చూపించారనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది, full four K, full H D కాదు ఫోర్ కే అనమాట. దీనికి మళ్ళీ ఏం చెప్పారంటే లౌడ్ స్పీకర్ ఉంటుంది కదా, దాన్ని ఏదో అంటారండి, ఓవరా కాదు కాదు ఏదో లాంగ్గా ఉంది స్టిక్లా, దాని పేర్లు నాకు తెలియదు, అదైతే ఫ్రీ ఇస్తానన్నారనమాట. అది యాక్చువల్గా అయితే విడిగా కొనాలంటే ఆరు వేలు అంటండి. అయితే దీనికి ఆఫర్గా మూడు వేలు కలిపి మొత్తం అలాగా థర్టీ వన్ థౌజండ్కి అలా ఇస్తామని చెప్పేసి అన్నారు. అది వద్దు అనుకుంటే కనుక మూడు వేలు అయితే తగ్గిస్తామని చెప్పేసి అన్నారనమాట. అయితే ఒకసారి పెట్టి చూపించండి, సౌండ్ బేస్ అన్నీ ఎలా వస్తున్నాయో చూసుకుంటాం అని చెప్పేసి అన్నాం. అని అంటే పెట్టారు, కానీ సౌండ్ అది పెద్దగా మాకు నచ్చలేదు అనమాట. కొంచెం క్లారిటీగా రావట్లేదు వాయిస్ కానీ మ్యూజిక్ కానీ, ఇంకా అందుకని ఇంకా అది వద్దండి అయితే మాకు అని అన్నాం. అయితే మూడు వేలు తీసేసి మొత్తం ఇలాగా ఈ టీవీ ఇలా ఇంటికి తీసుకురావడానికి ట్వంటీ ఎయిట్ థౌజండ్ పడింది అనమాట. అంటే మేము క్యాష్కి అయితే తీసుకోలేదు, ఇంక బజాజ్ కార్డు ఒకటి ఉంది, తర్వాత క్రెడిట్ కార్డు అయితే క్యాష్ ఆఫ్ వస్తుంది కదా తిరిగి మనకి ఇన్స్టెంట్గా, సో అలా తీసుకుందాము క్రెడిట్ కార్డు ద్వారా కానీ లేదంటే బజాజ్ కార్డు ఉంటుంది కదా దాని ద్వారా కానీ తీసుకుందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత క్రెడిట్ కార్డు పని అవ్వలేదు, వెంటనే క్యాష్ అనేది రాదు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి మళ్ళీ ఏం చేసాము, ఇన్స్టాల్మెంట్లో చూస్తే ఇంట్రెస్ట్ అది దేంట్లో తక్కువ వస్తుందో అన్నీ చూసుకొని మాకు బెటర్గా అనిపించింది బజాజ్ కార్డు మీద అనమాట. ఇంకా అందుకని ఏం చేసామంటే ట్వంటీ ఎయిట్ థౌజండ్కి బేరమాడి మొత్తం మీద ట్వంటీ ఎయిట్ థౌజండ్కి అయితే తీసుకున్నాం అనమాట. Zero down payment, down payment ఏం కట్టకుండా అలా ట్వంటీ ఎయిట్ థౌజండ్కి అయితే ఇలా తీసుకున్నాము. అయితే దీనికి మళ్ళీ స్టాండ్ ఉంటుందంట, రొటేషన్ స్టాండ్ ఒకటి, స్టాండర్డ్గా ఉండే స్టాండ్ ఒకటి ఉంది. అదైతే ఈ ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుద్దని అన్నారు. అయితే మేము అన్నాం గోడకి ఏం చేసుకుంటాం, స్టాండ్ అది కావాలేమో అని చెప్పేసి అంటే టెక్నీషియన్ వస్తారు కదా అప్పుడు వాళ్ళని అడగండి వాళ్ళు చెప్తారని అన్నారు. ఇతను ఎప్పుడంటే మండే వచ్చారనమాట. మేము సాటర్డే కొనుక్కున్నాము, సండే వస్తారేమో అని చూసాం, సండే రాలేదు.
మండే వచ్చారనమాట. మండే ఆఫ్టర్నూన్ ఇలా మాకు బ్యాంక్లో పని అయ్యింది, మేము ఇలా బయటకు వచ్చాము. అప్పుడు ఫోన్ చేశారనమాట, ఇలాగా మీకు నాకు కాల్ వచ్చిందండి, ఇలాగ టెక్నీషియన్ని రావాలి అని. అప్పుడు ఇంక వెంటనే మా బ్యాంక్ దగ్గర నుంచి అయితే వచ్చేసాము. వచ్చేసి అయితే ఇంక ఇలా బిగించేశారనమాట. బిగించేసి ఇలాగా ఫో ఫోటో అయితే తీసుకున్నారు. అంటే కస్టమర్ ఫోటో తీసుకోవాలంట, వాళ్ళు రోజు అలా ఫోటోలు తీసుకొని ఏదో సంతకం పెట్టించుకుని వెళ్ళారనమాట. అయితే స్టాండ్ కూడా మనీ ఏం తీసుకోలేదు, జస్ట్ ఫిట్ చేశారంతే. స్టాండ్ అంటే సపరేట్గా ఏమీ లేదు, ఆ గోడకి రెండు నాలుగు నాలుగు హోల్స్ పెట్టి దాంట్లో చిన్న చిన్న వేవి పెట్టి దాన్ని తగిలిచ్చేసారనమాట. స్టాండ్ ఏం వేయలేదు. ఇంకా దా ఇంకా స్టాండ్కి డబ్బులు ఇవ్వలేదనమాట. అలా మొత్తం ట్వంటీ ఎయిట్ థౌజండ్ అయ్యింది. తర్వాత ఇంకా నా వెళ్ళిపోయిన తర్వాత ఫిట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇంకా లంచ్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి టైము వన్ థర్టీ అయింది. ఇంకా లంచ్లోకి అయితే తోటకూర ఫ్రై చేశాను. అది సరిపోదేమో అని డౌట్ వచ్చి మళ్ళీ అరటికాయలు లేతకాయలు ఉంటే అవి కూడా ఫ్రై చేశాను అనమాట. ఇంకా నిన్న నైట్ అయితే చికెన్ వండాను కదా, అది కొద్దిగా ఉంది, ఇంకా అదైతే నేను తినేసాను, అది ఇవి కలుపుకొని తినేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అయితే ఇంకేం చేయలేదు, ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవి చేశాను అనమాట. ఈయనైతే రెస్ట్ తీసుకున్నారు. తర్వాత ఇంక ఈవినింగ్ కొత్త టీవీ మోజు కదా, ఏదో ఒకటి కొత్తవి చూడాలని అనుకుంటాం కదా, అందుకని ఏం చేసామంటే ఇక్కడ సినిమాలు ఎక్కిస్తారనమాట. మీకు తెలుసు కదా, పెన్ డ్రైవ్లో సినిమాలు ఎక్కిస్తారు కదా. సో అలాగే ఇప్పుడు కొత్తగా ఏమొచ్చాయా అంటే ఆ ఈ సినిమా ఒకటి ఉంది, అది బాగుంది అన్నారనమాట. కమిటీ కుర్రాళ్ళు ఒకటి ఆల్రెడీ మేము కమిటీ కుర్రాళ్ళు చూసేసాము. ఆ ఈ సినిమా ఒకటి ఉందని అంటే సరే అది ఎక్కించుకుందామని చెప్పేసి వచ్చాను. ఈయన వెళ్ళమన్నాను అనమాట. ఈయనకి మళ్ళీ ఏంటంటే బ్లడ్ బ్లీడింగ్ అవుతూ ఉంది ముక్కులోంచి, ఒక త్రీ డేస్ ఇంకా అలా అవుతూ ఉంటుందంట. సో అందుకని చెప్పేసి నేను కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా వెళ్తున్నాను, ఎందుకని ఏమైనా ఇబ్బంది అవ్వకుండా ఉండాలని. ఆ గురువారం ఆ ముక్కులో పెట్టిన క్లాత్లన్నీ కూడా తీసేస్తారంట, అప్పటి వరకు కొంచెం బ్లడ్ కారుతుందనే చెప్పారు. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉంటున్నాం అనమాట. ఇంకా ఆ మూవీ తెచ్చేసుకుని ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ కదా నైట్ అయితే ఇంకా ఈయన అన్నారు నాకు రైస్ వద్దు, నేను దోశలు తింటానన్నారు. మార్నింగ్ తెచ్చిన పిండ్లు ఉన్నాయన్నమాట, దోశ పిండి ఉంది. ఇంకా ఆ పిండితో అయితే ఒక మూడు దోశలు అయితే వేసేసి ఇచ్చేసాను. మరి చట్నీ ఏం తింటావు అని అడిగితే ఆ కారం కారంగా ఆవకాయ పచ్చడి వేసుకుంటాను అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా ఆవకాయ పచ్చడితో మూడు దోశలు అయితే ఇంక కాల్ చేసి ఇంకైతే ఇచ్చేసాను. ఇంక మార్నింగ్ అయితే కొంచెం రైస్ ఉందన్నమాట. ఆ రైస్తో ఆ రైస్తో కొంచెం కూర ఉంది, ఆ కూర నేను తినేసాను. అయితే గాను నూనెతో వండాను కదా, అరటికాయ ఫ్రై గాను నూనెతో వండాను, తోటకూర ఫ్రై కూడా గాను నూనెతో వండాను. అందుకని కొద్ది నూనె కొద్దిగా రైస్ ఆ గిన్నెలో వేసుకుని ఊడ్చేసుకుని ఆ ముద్ద తెచ్చుకున్నాను అనమాట. గాను నూనె కదా అని చెప్పేసి మామూలుగా అయితే ఇంకా అలా ఊడ్చుకునేదాన్ని కాదు. ఇంకా అలా తెచ్చుకుని ఇంకిద్దరం కూర్చుని భోజనం అయితే చేసేసాము. చేసేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, సామాన్లు తోమడం అని, ఇంకా వంటిల్లు సర్దడం అని, ఇవన్నీ గబగబా చేసేసుకుని ఇంక సినిమా చూద్దామని అనుకుంటున్నాం. అంటే కొత్త టీవీ మోజు కదా, కొంచెం అలానే ఉంటుంది ఒకటి రెండు రోజులు, తర్వాత ఇంక మామూలు అయిపోద్ది అనమాట. ఇంకా ఈ లంచ్ అయిపోయింది, లంచ్ కదా డిన్నర్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంక సామాన్లు అయితే ఇంక తోమేసి ఇంకా స్నానం కూడా చేసేసి ఇంకా టీవీ చూద్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. అయితే ఈ లోపల మా ఇంటి దగ్గర ఓనర్ గారు పిలిచారు నన్ను.
నెంబర్ లేదు, నేను ఫోన్ పే చేయించాను.
అమ్మాజీ గారు పిలిచారా?
అదే పట్టున్నారు కొంచెం అలాగే.
పొద్దునే వేద్దండి, ఇప్పుడు వేసేయమంటారా?
పడుకునే ఎందుకంటే పొద్దున్నే గుడికి వెళ్తాం, ఆ పని అవదని.
సరే అండి, అయితే ఒక్కసేపు నాకు వేస్తానండి.
అలాగే నీ పని అయ్యాకనే
సరే సరే అండి,
పడుకునే పేసి పేలాగ పని.
సరే. కల్లాపు ఇప్పుడు మార్నింగ్ వేస్తాను కదా, ఇది ఈరోజు నైట్ వేసేయమన్నారనమాట. ఎందుకంటే రేపు మార్నింగే తెల్లవారుజామున టెంపుల్కి అయితే వెళ్తారంట. అందుకని ఇంకేం చేశానంటే ఇంకా అన్ని పనులు అయిపోయాయి, సామాన్లు అన్నీ కూడా తోమేశాను తోమేశాను కదా, ఇంకా ఈ పని కూడా చేసేస్తే ఇంకా ఫ్రీగా ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా ఇంకా చెప్పిన వెంటనే ఇంకా మొత్తం కడిగేసి మెట్లు కడిగేసి కింద కూడా కల్లాపు అయితే వేసేసాను. ముగ్గు పెట్టడానికి అంతా రెడీ చేసి ఉంచేసాను అనమాట. ఇంకా ఓనర్ గారు వచ్చి ముగ్గు అయితే పెడతారు. ఈరోజు చూసారా ఎన్ని పనులు అయ్యాయి అంటే చాలా పనులు. అది కూడా ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యాయి ప్రతి పని కూడా. మామూలుగా బ్యాంక్కి వెళ్ళాను అనుకోండి, ఏదైనా చిన్న పనికి మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఈ రోజు ఏంటో పోస్ట్ ఆఫీస్ పని అలాగే అయిపోయింది, తర్వాత బ్యాంక్లో బుక్స్ కూడా అలాగే అయిపోయింది అనమాట. నేను అనుకున్నాను అలా డూప్లికేట్ పాస్బుక్ ఇవ్వరేమో, మనీ అది ఏమైనా ఎక్స్ట్రా అడుగుతారేమో, ఇబ్బంది అవుద్దేమో, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, మీదేనా, సంతకాలు ఉండాలి, ఫొటోస్ ఉండాలి, వెరిఫై చెయ్యాలి ఇలా అంటారేమో అనుకున్నాను. కానీ ఇంకా అలా ఏం లేదు, డైరెక్ట్గా ఆధార్ కార్డు తీసుకుని జిరాక్స్ ఇంక వెంటనే ఇచ్చారనమాట. కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్లో అయితే అయిపోయింది పని. మా అన్నగారు అయితే ముగ్గు పెడుతున్నారు చూడండి, ఎంత నీట్గా పెడుతున్నారు కదా. నాకు ఇలా రాదు. నాకు నిన్న ఏం చేశారంటే నువ్వు పెట్టేసిరి అని అన్నారు. పెట్టానా, అది వాటర్ ఉండగానే పెట్టేసినట్టు నన్ను మొత్తం ముగ్గంతా అలా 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 చెదిరిపోయి వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా అంతే, ఇంకా అన్ని పనులు అయిపోయాయి. ఇప్పుడైతే టీవీ చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈయనకి కాఫీ కూడా ఇచ్చాను అనమాట, ట్యాబ్లెట్లు ఇచ్చేసి. ఈవినింగ్ అదే నైట్ ఒకసారి కాఫీ ఇస్తున్నాను, మార్నింగ్ కూడా కాఫీ ఇస్తున్నాను అనమాట, తొందరగా అది హీల్ అవుద్దని. ఇంకా అంతే, ఇంకా మేము టీవీ దగ్గర అయితే కూర్చున్నాము. ఇంకా టీవీ చూసి కాసేపు పడుకుందామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఈరోజు ట్యూషన్ కూడా పెట్టాను, ఫైవ్కి పెట్టాను, ఫైవ్ నుంచి సెవెన్ థర్టీ వరకు పెట్టాను అనమాట. ఇంకా అది క్లిప్ అయితే తీయలేదు, ఇంక ఈవినింగ్ అయితే అలా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. మేము కొన్న అదే టీవీ కొన్న కంపెనీ చెప్పలేదు కదా, హయ్యర్లో తీసుకున్నాం అనమాట. మేము ఏసీ తీసుకున్నాం కదా, బిఫోర్ లాస్ట్ ఇయర్ తీసుకున్నాము, అది కూడా హయ్యర్ కంపెనీయే, బాగానే ఉంది. అందుకని చెప్పేసి ఇది కూడా ఇంకా హయ్యర్లోకే ప్రిఫర్ అయ్యాం అనమాట. ఎంఐ చెప్పారు కానీ అది డిసిప్లిన్ లేదు, సో తీసుకోవడం వేస్ట్ కదా అని చెప్పేసి ఇంకా అదైతే తీసుకోలేదు. ఓకే ఫ్రెండ్స్, టీవీ అయితే బాగానే ఉంది, బాగా క్వాలిటీ అది అలా కనిపిస్తుంది. చూడాలి వాడిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. Okay friends, bye bye, thank you for watching.